మాది తిరుపతి జిల్లా కాళహస్తి కాళహస్తి నియోజకవర్గం.
నియోజకవర్గం.
మా అబ్బాయి వీళ్ళ అబ్బాయి కలిసి పాండు పెట్టాలనుకున్నారు.
ఓ త్రీ ఇయర్స్ నుంచి
పెట్టినాము. ఫస్ట్ ఏడు వేలు ఏడు వేల పిల్లలు నాలుగున్నర ఇంచు పిల్లలు తెచ్చి వదిలినాము. వచ్చేటప్పుడు ట్రాన్స్పోర్ట్లో కొన్ని చనిపోయి అవి పాండ్లో వదిలితే అన్నీ కొన్ని బతికినట్టు పాండు మీద పోయినాయి, చనిపోయేటన్ని ఒడ్డుగా చేరినాయి. అవి తీసి లెక్కేస్తే నాలుగున్నర వెయ్యి వచ్చినాయి. తర్వాత పిల్లల్ని ఇచ్చి ఆయనకి ఫోన్ చేస్తే మాకు రీప్లేస్మెంట్ ఇచ్చారు రీప్లేస్మెంట్ ఇచ్చారు అతను నేనే పోయి డైరెక్ట్గా పోయి తీసుకొచ్చాను. దాంతో కూడా మూడు మూడు వేలు ఎక్స్ట్రా కొన్నాము.
ఏడు
ఇచ్చేటప్పుడు అతను మూడు ఇంచు పిల్లలు ఇచ్చాడు. ఫస్ట్ మటుకు ఏడు వేల పిల్లల్లో నాలుగున్నర ఇంచు ఇచ్చాడు. అవి వదిలినాము. వదిలిన తర్వాత అప్పటి నుంచి two point five గ్రోవెల్ feed
three months మూడు నెలలు
ఒక ఒక నెల ఒకటి నెల టూ పాయింట్ ఫైవ్ వాడినాము. తర్వాత ఒకటి నెల దాటిన తర్వాత ఫోర్ ఎంఎం వాడినాము. రెండు నెలలు బాగానే ఉండి అప్పుడప్పుడు ఒకటి అర చచ్చిపోతున్నా తీసి బయట వేస్తున్నాము. మూడు నెలల తర్వాత ఎక్కువ నాలుగు వందల గ్రాములు ఐదు వందల గ్రాములు చిన్నపిల్లలు మూడు వందల గ్రాములు వచ్చిన తర్వాత రెండు రోజులు రెండు మూడు చనిపోతున్నాయి.
వాటర్ టెస్ట్ చేయి
అప్పుడు కొన్ని యాంటీబయాటిక్ మందు వాడినాము, అయినా చనిపోతుంది. తర్వాత టెట్రాసైక్లిన్ ఎండోఫ్లాక్స్ను వాడినాము. అవి వాడినా కూడా
వాటర్ టెస్ట్ ఒకసారి చేయించాము.
ఈ వాటర్ ఈ నైట్రేట్ ఎక్కువైంది వల్ల నైట్రేట్ నైట్రేట్ ఎక్కువైన దానివల్ల చనిపోతుంది. మహిమా ఆఫీసర్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళు కొన్ని మెడిసిన్స్ రెఫర్ రెఫర్ చేశారు. ఇప్పుడు అవి వాడాలనుకున్నాము. అతను వచ్చాడు, తీసుకున్నాం.
ఈ మధ్యలో మాకు ఒక పదహైదు ఇరవై రోజులుగా ఒక ఇరవై పిల్లల దాకా డ్యామేజ్ అయినాయి, చనిపోతా వచ్చినాయి. సరే, రోజుకు రెండు మూడు అట్లా చనిపోతా వచ్చినాయి.
రోజుకు రెండు మూడు అని చెప్పి
సరే, ఆ తర్వాత మళ్ళీ మా అబ్బాయి వాళ్ళు వాళ్ళు మా ఫ్రెండ్ ద్వారా Mahipalfisheries అనే వాళ్ళని ఎంక్వైరీ చేయి చేశారు.
వాళ్ళ ఫ్రెండ్ ద్వారా.
ఎంక్వైరీ చేసి ఆ డా ఆ డాక్టర్ని పిలవనంపించారు. ఆయన గుంట కాడికి వచ్చి చూశాడు. చూసి కొన్ని వాటర్ టెస్ట్లు అవన్నీ చేసిన తర్వాత మీకు ఏ మెడిసిన్ ఏ ఫీడ్ వాడితే మంచిది అలా ఆ ఫీడ్ చెప్తానని మాకు వచ్చి చెప్ప చెప్పినాడు. ఇంకా మేము ఆయన ద్వారా మేము ఫాలో అయ్యేదానికి మేము సిద్ధంగా ఉన్నాము.
మాకు ఏమైనా పిల్లలు చనిపోకుండా గ్రోత్ బాగా వచ్చేటట్లుగా మాకు ఆయన గాన మాకు సజెషన్ ఇస్తే, ఆయన చెప్పే దాని ప్రకారం మేము ఫాలో అయ్యి ఆ మెడిసిన్స్ కానీ ఆ ఫీడ్ కానీ వేస్తాము. అది ఇదే ఫైనల్. మేము వేస్తుండేది ఒక డెబ్బై సెంట్లే. దాంట్లో దాదాపు ఒక మాకు ఒక తొమ్మిది వేల నుంచి ఏడు వేలు పైగా ఉన్నాయి. అవి ఇంకా హాఫ్ కేజీలో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా సైజులు వచ్చున్నాయి. ఇంకా దాన్ని బట్టి ఇంకా నేను చెప్పే దాన్ని బట్టి ఆ ఫీడ్ వాడితే దాన్ని బట్టి ఇంకొక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ లోపల మేము హార్వెస్ట్ పట్టాలని ఉన్నాము.